హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to our YouTube channel. ఈరోజు మా ఊర్లో శ్రీ షిరిడి సాయిబాబా ధ్యాన మందిరం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్కి 21వ వార్షికోత్సవ మహోత్సవాలు చాలా ఘనంగా జరిగాయండి. 3 రోజులు కూడా ఊర్లో మొత్తం అందరూ కూడా గుడికి వెళ్తుండి అక్కడ భజనలో పాల్గొనడం అన్నీ కూడా జరిగాయండి. ఆదివారం నుంచి మంగళవారం కూడా అయ్యిందండి. 2 రోజులు భజన కార్యక్రమాలు, వేషధారణలు, మొత్తం ఊరేగింపు అన్నీ కూడా అక్కడ జరిగాయి. ఆఖరి రోజు అదే మూడవ రోజున భోజనాలు కూడా జరిగాయండి. మొత్తం ఊరు మొత్తం కూడా భోజనాలు జరిగాయి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి చాలా ఘనంగా భోజనాలు కూడా చాలా వరకు పెట్టారండి. 3 రోజులు కూడా చాలా ఘనంగా జరిగింది. ఇదేనండి సాయిబాబా ఉయ్యాల. ఇదంతా కూడా మందిరం అండి. ఒక సైడు వినాయకుడి విగ్రహం కూడా ఉంటుందండి. ఇదిగోండి సాయిబాబా ఉయ్యాలండి, దగ్గరగా మీకు చూపిస్తున్నాను. చాలా ఘనంగా మాత్రం చాలా చక్కగా చేశారండి. ప్రజలందరూ కూడా ఈ భజన కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు. ఇదిగోండి ఇదంతా కూడా సాయిబాబా మందిరం అండి. ఇక్కడ సాయిబాబా గారిని ఊరేగించడానికి మొత్తం అంతా కూడా సిద్ధం చేస్తున్నారు ఇదంతా కూడాను. వీరందరూ కూడా లలితాదేవి కోలాటం బ్యాచ్ అండి. వీళ్ళందరూ కూడా వీళ్ళు వినాయకుడి దగ్గర అవని ఎక్కడైనా సరే ఊరేగింపులు దేవుడు ఏవైనా సరే వీరందరూ కూడా బ్యాచ్గా ఉంటారు కాబట్టి వీళ్ళందరూ వచ్చి ఆడతారు ఇక్కడ. సాయిబాబా ఊరేగింపులో వీళ్ళందరూ కూడా కోలాటం ఆడుతున్నారు ఇక్కడ. వీరందరూ కూడా మంచి మంచి సాంగ్స్ అన్నీ కూడా ఎంచుకొని ఆ సాంగ్స్ అన్నిటి కూడా కోలాటం ఆడతారు. ఈ ఊరేగింపు నైట్ టైం అయ్యిందండి, చాలా టైం అయ్యింది.
ఇదిగోండి, అక్కడ బాబా విగ్రహాన్ని కూడా పెట్టారు ఊరేగింపుకి.
విగ్రహం అలంకరణ చేసిన రథం.
ఆ రథాన్ని ఎంత చక్కగా అలంకరించారు. వేషధారణలు కూడా అందరూ చాలా చక్కగా చేశారు. ఈ ఊరేగింపును చూడడానికి చాలా జనాలు వచ్చారండి, చాలా ఎక్కువగా.
అంగరంగ వైభవం.
చాలా అంగరంగ వైభవంగా కూడా జరిగింది 3 రోజులు కూడా. మొదటి రోజు అంతా ఊరేగింపు అయింది. తర్వాత రోజు అంతా కూడా భజనలు, హారతులు అన్నీ కూడా అయ్యాయి. మూడవ రోజు ఆఖరి రోజు భోజనాలు జరిగాయండి.
అన్నదాన కార్యక్రమం.
అన్నదాన కార్యక్రమం కూడా చాలా చక్కగా జరిగింది. వేషధారణ వేసే వాళ్ళు కూడా చాలా బాగా చేశారు ఇక్కడ.
ఏదో ఒకటి.
ఊరేగింపు కార్యక్రమం మాత్రం చాలా చక్కగా జరిగిందండి. ఇంతవరకు వీడియో చూశారు కాబట్టి ఎంతో కొంత నచ్చే ఉంటుంది కాబట్టి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇదంతా ఈ ఊరేగింపు కూడా మొదటి రోజు జరిగిందండి. చాలా నైట్ కూడా అయింది, చాలా లేట్ కూడా అయిపోయిందండి. తర్వాత రోజు కూడా హారతి కార్యక్రమాలు, చాలా కార్యక్రమాలు జరిగాయి. మూడవ రోజు భోజన కార్యక్రమం అయ్యిందండి. వీడియో.